స్వామియే శరణమయ్యప్ప.
ముందు గురువు గారికి ఈ కార్యక్రమాన్ని ఇట్లా నేర్చుకున్నందుకు వారి శిష్యులకి అందరూ కూడా అమ్మవారి ఆశీర్వచనాలు. పూర్వకాలంలో ఇప్పుడు మనమంతా చాలా మంది అనుకుంటున్నారు, ఇప్పుడు చాలా గొప్ప సైంటిస్టులు మనం, ఇప్పుడున్న టెక్నాలజీ అప్పుడు లేదు అని అనుకుంటారు. అప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడు లేదు. చాలా మంది అక్కడ ఆ గుడి ఎప్పుడు ఆ వెయ్యి సంవత్సరాలు ఇంత టెక్నాలజీలో ఉన్నప్పుడు ఇప్పుడు కట్టలేకపోతున్నారు, అప్పుడు ఎట్ట కట్టారు అన్నాడు. ఆడు కట్టాడు, ఆడు మగవాడు. బృహదీశ్వరాలయం, దానికి పునాది లేదు. ఇప్పుడు పదమూడు వందల సంవత్సరాలు అయింది కట్టి, దానికి మళ్ళీ ఒక సిమెంట్ కానీ ఏమీ లేదు. అది టెక్నాలజీ అంటే, గొప్పతనం అంటే. మన ఋషులు ముముక్షువులు అందరూ కూడా మానవ శరీరానికి ఏమేమి కావాలో అప్పుడు ఏర్పరిచారు. ఎప్పుడు ఏం చేయాలి. ఇప్పుడు పిల్లలు అట్లాంటి అవకాశం లేకుండా పోయి మళ్ళీ పునః మళ్ళీ ఇలా ప్రారంభించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పిల్లలు ఐదవ సంవత్సరంలో అక్షరాభ్యాసం చేసుకుంటారు. అంటే ఇప్పుడు రెండున్నర ఏళ్ళకి కాస్త జ్ఞానం పెరగటానికి స్కూళ్ళకు పంపించడం జరుగుతోంది. యాక్చువల్గా ఏంటంటే ఐదవ సంవత్సరంలో అక్షరాభ్యాసం చేసుకుని చక్కగా వాళ్ళకి విజ్ఞానం కలిగే టైంలో శరీరం వాళ్ళకి సహకరించడానికి అప్పుడు ఆటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దానిలో భాగంగానే చిన్నపిల్లల దగ్గర నుంచి ఈ కోలాటం పుట్టింది. ఈ కోలాటం అప్పటి నుంచే భజన రూపంలో ఏకాగ్రతగా మనస్సుని ఒక చోట లగ్నం చేసి, ఇప్పుడు ఈ జడాయిలారు కదా, వీళ్ళ మనస్సు అంతా అక్కడే ఉంటుంది, శరీరం పనిచేస్తూ ఉంటుంది. ఏకాగ్రత కలగటానికి మానవుడికి ఏదైతే అవసరమో అప్పుడు మన వాళ్ళు ఏర్పరిచారు. ఎందుకు ఈ శరీరము ఈ వంద సంవత్సరాలు బతకటానికి, ఈ జన్మకి ఈ శరీరాన్ని కాపాడుకుంటూ ఈ జన్మలో ఉత్కృష్టమైన మానవ జన్మ కాబట్టి ఈ సృష్టి స్థితి లయల గురించి తెలుసుకుంటానికి, అట్లాగే మానవుడిగా జన్మించిన తర్వాత ఈ ఖగోళం మొత్తం యొక్క విశిష్టతలు ఇవన్నీ కూడా తెలుసుకుంటానికి ఒక మానవుడికే సాధ్యం. ఎందుకంటే ఇది జ్ఞానం కలిగిన శరీరం. పూర్వజన్మలో ఎన్నో రకాలైనటువంటి మనం జన్మలు ఎత్తి ఉంటాం. వాటిల్లో మంచి చేయబట్టి ఉత్కృష్టమైన ఈ మానవ జన్మ కలిగింది. ఈ మానవ జన్మలో ఇది మంచి ఇది చెడు అని తెలుసుకునే జ్ఞానం కలిగిన శరీరం. పశుపక్షాదులకి అది లేదు.
అట్లాగే ఈ శరీరం ఈ జ్ఞానాన్ని పెంచుకుని మానవాళిని వృద్ధింప వృద్ధి చేయడానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా వరుసనే మనకి చక్కగా బాలురప్పుడు చక్కటి విద్య విజ్ఞానం ఇవన్నీ కలగటానికి అప్పుడు కావలసిన ఈ శరీరం ఏకాగ్రత కలగటానికి ఈ కోలాటం ఒకటి. శరీరం ఆహ్లాదం చెంది మన శరీరం పైనుంచి కింద భాగం వరకు కూడా అన్ని కూడా చలించి ఎప్పుడైతే స్వేద తీరుతారో అప్పుడు మనస్సు ప్రశాంతత కలుగుతుంది. సుఖం అంటారు చాలా మంది, వారు సుఖపడుతున్నారు సుఖపడుతున్నారు. ఏమో శరీరం సుఖపడకపోతే, కష్టపడకపోతే సుఖం అనేది ఎట్లా తెలుస్తుంది? తెలియదుగా. ఇప్పుడు రోజు పడుకున్నాడు మంచం మీద, ఉపయోగం ఉంది, వాడికి రోగం వస్తుంది, వాడికి సుఖం అనేది తెలియదు. పగలల్లా కష్టపడితే రాత్రి పడుకుంటే ఆ ప్రశాంతంగా పడుకున్నాను రా అని అంటాడు. అట్లాగే ఈ శరీరం జన్మనిచ్చిన తర్వాత జ్ఞానాన్ని సంపాదించడానికి ఇలాంటి ఆటలు, అట్లాగే భక్తి మార్గంలో భజన భజన బృందంగా, అట్లాగే నవవిధ భక్తులు కలగటానికి ఏవేవి శ్రవణం, కీర్తనం ఇవన్నీ కూడా సేవ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా మానవాళి మనకి పూర్వీకులు మనకి ఆచరించమని చెప్పారు. కానీ ఈ మధ్యకాలంలో అన్నీ పోయినాయి. చక్కగా మళ్ళా మీరు పునః ఇవన్నీ తీసుకురావడం, అట్లాగే ఏడుకొండల గురుస్వామి గారు రెండు బ్యాచ్లకి మేము చెప్పించారు, ఇందాకే చెప్పింది అమ్మాయి సీను వాళ్ళ ఆవిడ. అట్లాగే చక్కగా ఇట్లాగూ ఈ కార్యక్రమాన్ని చేయటం, అట్లాగే బాములు గారు కూడా మన హిందూ సాంప్రదాయాల గురించి వీటన్నిటి గురించి కూడా చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఇంకా పిల్లలకి ముందుగా ప్రధానంగా పిల్లలకి నేర్పాలి. పిల్లలకి నేర్పితే ఆ శరీర దృఢత్వం అట్లాగే జ్ఞానం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ కోలాటాన్ని అందరూ కూడా నేర్చుకుని, అట్లాగే మంచి గురువు గారు ఉన్నారు చక్కగా మనకి, దాన్ని చక్కగా నేర్పే గురువు గారు వాళ్ళందరూ కూడా ఏర్పరచుకుని చక్కగా ఇంకా భజన సమాజాలు ఏర్పరచుకోవాలని కోరుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమంలో మా దేవాలయ ధర్మకర్త అయినటువంటి యుగంధర్ గారు, హిందూ విశ్వ హిందూ పరిషత్ తరపున విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు అవనిగడ్డ ఏరియాకి మన పావన్ గారికి చిరు సత్కారం, ఆశీర్వచనం అమ్మవారి. ఓం శ్రీ సంవత్సరం దీర్ఘమాయో యో వైతాం బ్రహ్మణో వేదామృతేన ప్రజాంపురి తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాం దదుః.
సార్ నుంచోండి, అందరు నుంచోండి.